నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఇగో ప్రతి ఒక్కరికి ఉంటుంది, కాకపోతే అది కొంతమంది దగ్గర వ్యక్తపరచాలి, కొంతమంది దగ్గర అస్సలు బయట పడకూడదు, దాన్ని పక్కన పెట్టాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఈగో అనేది అస్సలు ఉండకూడదు. మరి భార్యాభర్తల మధ్య ఈగో ఇష్యూస్ వచ్చి వాళ్ళు విడిపోయే వరకు వెళ్తే వాళ్ళని ఏ పాయింట్లోని వాళ్ళకి ఆ ఈగోని సాటిస్ఫై చేసుకొని మళ్ళీ బ్యాకప్ అవ్వాలి? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు శశిబాల గారు, రచయిత్రి. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో అమ్మా.
హలో.
అమ్మ, ఈగో చాలా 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 మందికి ఇప్పుడున్న వాళ్ళకి భార్య, ఎస్పెషల్లీ భార్యాభర్తల మధ్యలో ఈగో క్లాషెస్ వల్ల విడిపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. నన్ను నేను మొన్న రీసెంట్గా ఒక కేసు చూశాను, ఇంతకుముందు కూడా మనం డిస్కస్ చేస్తున్నట్టున్నాం. నేను ఆ కేసు అంతా విన్న తర్వాత నేను లాయర్కి ఒకటే చెప్పా, మేడం అది ఒక్క ఈగో ఇష్యూస్, నేనెంత అంటే నేనెంత అనే ఈగో ఇష్యూ, అది వాళ్ళు పక్కన కొంచెం కొంచెం కాలం అన్నీ నేర్పిస్తుంది అంటారు కాబట్టి కొంచెం పక్కన పెడితే వాళ్ళిద్దరు సెట్ అయిపోతారు. నీ నా అనే ఒక ఇది ఎలిమెంట్స్ వాళ్ళ మధ్య క్లాషెస్కి ఇదవుతున్నాయి, ఏం కాదు, వాళ్ళు వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ ఉంది, ప్రేమ లేకుండా లేదు, సో వాళ్ళిద్దరు కలుస్తారు, ఏం టెన్షన్ పడకండి అని చెప్పారు. సో ఈ ఈగో క్లాషెస్ని చుట్టూ ఉన్న వాళ్ళకి అర్థమైపోతుంది, వీళ్ళిద్దరి మధ్య ప్రేమలు ఉన్నాయి కానీ నీ నా అనే తేడా కనిపిస్తుంది కాబట్టి వాళ్ళకి ఆ ఈగో అనేది కొంచెం ఇదవుతూ ఉంటుంది. సో దీన్ని ఎలా పక్కన పెట్టాలి అంటారు ముఖ్యంగా భార్య భర్తలు?
ఫస్ట్ ఇద్దరి మధ్య ఉండవలసింది అవగాహన.
ఓకే.
ఎక్కడైతే అవగాహన ఉంటుందో నీ నా అని ఉండదు, మనం అనే ఇది పర్టికులర్గా భార్యాభర్తల మధ్య. మగవాడు ఉద్యోగపరంగా, ఆడది కూడా తన వృత్తిపరంగా, ఇద్దరూ వృత్తిపరంగా, వృత్తి ప్రవృత్తి రెండు ఇక్కడ ఇంపార్టెంటే. వృత్తిపరంగా ప్రవృత్తిపరంగా వాళ్ళు సమాజంలో చాలామందితో ఉండాల్సి వస్తుంది. అక్కడ వాళ్ళు కొంచెం దర్పం చూపించాల్సి వస్తుంది. కానీ అదే దర్పం ఇంట్లో చూపిస్తే, నువ్వు ఆడది ఉంది, ఈ రోజుల్లో ఆడపిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు, మంచి మంచి ఉద్యోగాలు, ఇంకా చెప్పాలంటే భర్త కంటే మించిన జీతాలు తీసుకునే వాళ్ళు ఉన్నారు, భర్త కంటే మించిన హోదాలు లో ఉంటున్న వాళ్ళు ఉన్నారు. అంత మాత్రం చేత మీ ఇద్దరి మధ్య ఉండాల్సింది ఏంటి? ఒకరికి ఒకరుగా ఉండాలి. ఇద్దరు ఒకటిగా ఉండి ఏ విషయమైనా కూడా డిస్కస్ చేసుకొని సమస్యలు వస్తే పరిష్కారం చేసుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలవాలి.
ఓకే అమ్మా. ఇప్పుడున్న జనరేషన్‌లో ఏంటంటే, మీరిప్పుడు చెప్తున్నట్టు ఇద్దరు సంపాదన పరులు. నా జీతం నేను తెచ్చుకుంటున్నా, నీ జీతం నువ్వు తెచ్చుకుంటున్నావు. మనిద్దరం సమానంగా సంపాదిస్తున్నాం. సమానత్వ పోరు ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. ఆ సమానత్వ పోరు ఎలా దారితీస్తుంది అంటే, నువ్వెంత అంటే నువ్వెంత అనేంత వరకు పోతుంది. ఫస్ట్ ఆహ్, మనం చూసే ఈ వీడియో చూసే పిల్లలకి, అంటే ఇప్పుడు కొంత ఒక పదేళ్ళు, పదిహేనేళ్ళు గడిచిన వాళ్ళు అంత దీనిగా ఈ ఈగో క్లాషెస్‌తో పోవట్లేదు కానీ, చాలామంది ఈ ఒక ఫైవ్ ఇయర్స్ అయ్యి, ఒక ఫోర్ ఇయర్స్ అయ్యి మ్యారేజ్ అయిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాళ్ళేంటంటే ఈ ఈగో క్లాషెస్ మీద బేసిక్‌గా విడిపోతూ ఉంటారు. అలాంటి వారికి మన వీడియో ద్వారా మనం ఏం చెప్తా ఉంటారు?
ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకున్నానమ్మా. ఇప్పుడు ఉన్న వాళ్ళకి అంటే కూడా ప పాత వాళ్ళు పర్వాలేదన్నా కదా, ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్న కొన్ని విషయాలు నీ ముందుకు తీసుకొస్తా.
హ్మ్. ఓకే.
నాకు తెలిసిన వాళ్ళు, పేర్లు అనవసరం, వాళ్ళ జీవితాల్లో పిల్లలు పెళ్ళిళ్ళయ్యి పిల్లలు వాళ్ళకి పిల్లలు పుట్టిన వయసులో కూడా వాళ్ళు ఇగో వల్ల విడిపోయి మళ్ళీ వాళ్ళ జీవితం వాళ్ళది, వీళ్ళ జీవితం వీళ్ళది బతుకుతున్న వాళ్ళు ఇప్పుడు ఎక్కువయ్యారు.
హ్మ్. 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 ఏంటి At sixties?
Yes, hundred percent sure.
Okay.
ఈ ఈ మధ్య కాలంలో అరవై ఎనిమిదేళ్ళ ఆయన ఒక అరవై ఏళ్ళ ఆమెని యాభై ఎనిమిదేళ్ళ ఆమెను అనుకుంటా చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
భార్య పొయ్యి కాదు, లేకపోతే భర్త పో ఆమెకి భర్త పోయారు, అతనికి భార్య విడిపోయింది.
ఓకే.
ఈ విడిపోయే ముందు ఆమె ఏం చేసింది, తన సంపాదన అంతా తను జాగ్రత్త చేసుకుని మన ఇద్దరం ఒకటే కదా అని అతనికి డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి ఆస్తి అంతా తను కొన్ని కొంచెం కొంచెంగా నగలు అవి రూపంగా బ్యాంకు లో డిపాజిట్లు ఇట్లా చేసుకొని అన్నీ జాగ్రత్త పడి అతని నుండి విడిపోయింది.
హ్మ్.
ఇది అమెరికాలో జరిగింది, కానీ తెలుగు వాళ్ళకే జరిగింది.
ఓకే. ఓహ్! సంస్కృతి సాంప్రదాయాలకు మించి జరిగింది.
అది ఇలా ఒకచోట కాదమ్మా, మూడు నాలుగు సంసారాలు నా పరిధిలోనే చూశాను.
ఓకే.
నా పరిధిలో
ఓకే. ఓకే.
ఒక ప్రతి మనిషికి ఓ మొత్తం ప్రపంచం అంతా తెలిసి ఉంటుందని కాదు కదా.
హ్మ్.
ఎవరి పాటికి వాళ్ళు జాగ్రత్త పడి వాళ్ళు ఈ విధంగా నేను సంపాదిస్తున్నాను, నువ్వు పడి ఉండాలి అన్న అహంకారం చూపించిన చోట్లు ఉన్నాయి, నేను నీకంటే ఎక్కువ సంపాదిస్తున్నాను అన్న అహంకారాలు చూపించే చోట్లు ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా ఒక కొంతవరకు కారణం.
హ్మ్.
దాంట్లో తల్లిదండ్రులు వస్తారు, స్నేహితులు వస్తారు, అందరూ వస్తారు. ప్రతి విషయంలో కూడా భార్య వద్దంటే భర్త పిల్లలకి అది ఇదని కొనటం, వాళ్ళకి బ్యాడ్ హ్యాబిట్స్ చేయటం, వాళ్ళకి అహంకారం పెంచుతున్నారు.
ఓకే.
ఇక్కడ కూడా క్లాషెస్ వస్తాయి.
హ్మ్.
అట్లానే భర్తకు తెలియకుండా భార్య పిల్లల్ని, పిల్లల విషయం అనే కాదు, ఎవరికైనా ఏదైనా ఇవ్వటం కానీ, ఏంటి నేను సంపాదిస్తున్నా మాత్రం స్వతంత్రం నాకు లేదా, ఏం లేదు.
హ్మ్.
ఇదంతా డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్.
ఓకే. ఇప్పుడు ఇది పోవాలి అంటే, ఈ డిఫరెన్సెస్ పోవాలి అంటే ఏం చేయాలంటారు?
ఇద్దరికి కావాల్సింది అవగాహన లోపం ఉన్నప్పుడు, అసలు నిజంగా వాళ్ళిద్దరు కలిసి బతకాలనుకున్నప్పుడు, సంప్రదాయాన్ని గౌరవించినప్పుడు వాళ్ళిద్దరూ ముందు అవగాహన పెంచుకొని, ప్రేమాభిమానాలు పెంచుకొని, కష్ట నష్టాలను పంచుకొని, ఒకళ్ళకొకళ్ళుగా ఉండి, ఒకళ్ళకి తక్కువైనా ఏం పర్లేదు, నీకు లేకపోయినా పర్వాలేదు, ఇవాళకైతే నాలుగు రోజులు ఆగి మనం చేసుకుంటాం, అధైర్యపడకు అని లైఫ్ పార్ట్నరు ధైర్యం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అటు అటు మగాడవచ్చు, ఆడదే అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అలా ధైర్యం ఇచ్చి ఒకరికొకరుగా బతికించోట నో ఇగో సమస్య, నో విడాకుల సమస్య. విడాకులు అంటే ఎప్పుడు వస్తాయమ్మా? డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియనే విడాకులు.
ఓకే.
విడాకులు అంటే వేరే వారి ఆకులు తీసుకొచ్చి చెరువుటి ఇవ్వరు, విడిపోయి బతుకుతారు.
ఓకే.
అది ఎప్పుడు వస్తుంది? ఒకరికొకరికి పడపోతే వస్తుంది. ఎందుకు పడదు?
ఒపీనియన్స్.
చుట్టూతో ఉన్న వాళ్ళ మధ్యలో వాళ్ళ ప్రోద్బలంతో కొంతమంది, స్వయం సొంతంగా ఉన్న అహంకారంతో కొంతమంది, ఇలా నేను సంపాదిస్తున్నాను, నేను పోయి కొనుక్కుంటాను, నువ్వెవడివి చెప్పడానికి? నేను సంపాదిస్తున్నాను, నా ఇష్టం వచ్చినట్టు తాగుతాను, తిరుగుతాను, నువ్వెవరివి చెప్పడానికి? ఇలాంటి గొడవలు ఎక్కడైతే వస్తాయో ఆటోమేటిక్గా ఇగో అన్నది అక్కడ ఇష్యూ అవుతుంది, విడిపోవటానికి దారితీస్తుంది.
హ్మ్.
ప్రతిదానికి సమ సమాజం కారణం అని ఎందుకు చెప్తున్నానంటే, సమాజం భ్రష్టు పట్టింది.
హ్మ్.
పక్కన వాళ్ళు చెడిపోతే చూసి సంతోషించడానికి సమాజం ఉంది. వాళ్ళ మధ్య తగాదాలు పెట్టి వాటిని ఇంకా పెంచి పోషించటానికే ఇప్పుడు సమాజం ఉంది. దీని మీద నేను ఇందాక వేరే దాంట్లో చెప్పినట్లు పాశ్చాత్య నాగరికత ప్రభావం. ఇతనికి సంప్రదాయంగా ఉండటం ఇష్టం, ఆమెకి మోడర్న్గా ఉండటం ఇష్టం. ఇక్కడ కూడా గొడవలు మొదలవుతాయి. నువ్వెందుకు అలా ఉన్నావు అని అంటే, నా ఇష్టం, నేను ఇలానే ఉంటాను. ఇక్కడ మళ్ళీ ఈ ఇట్లా చిన్న చిన్న విషయాలే చిలికి చిలికి గాలివానలు అవుతాయి, వాళ్ళు విడిపోయేదాకా దారితీస్తాయి. ఎప్పుడైతే మనుషులకి మేము విడిపోతే మమ్మల్ని సమాజం ఒప్పుకోదు, మమ్మల్ని సమాజం హర్షించదు, మా వాళ్ళు చేదరించుకుంటారు అని అంటే దేనికి భయపడినా భయపడపోయినా మనిషి సమాజానికి భయపడతాడు. Man is a social animal.
హ్మ్.
కానీ ఎక్కడైతే అందరు సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారో, ఏ నీ తప్పేం లేదే, వాడే ఇట్లాంటి వెధవా, నీ తప్పేం లేదురా, అది ఇట్లాంటి పొగరబోతు, ఇలాంటి మాటలు విని విని వాళ్ళు ఎప్పుడైతే ఆ ప్రేమ అనేది పోగొట్టుకుంటారో ఆటోమేటిక్గా ఈగో పెరిగిపోతుంది, ఆటోమేటిక్గా విడాకులు పెరిగిపోతాయి.
ఓకే అమ్మా. Thank you. Thank you very much.